హలో అండి, welcome to my channel. చిన్న వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం West Godavari లో వినాయక చవితి సెలబ్రేట్ చేసుకుంటున్నా ఈ ఇయర్ మాట. సో లైన్గా ఇక్కడ West Godavari షిఫ్ట్ అయిపోయాక వరుసగా పండగలే, కృష్ణాష్టమి, వరలక్ష్మి వ్రతం, నెక్స్ట్ వినాయక చవితి. వినాయక చవితి కొంచెం నేను ఎక్కువే భయపడ్డానని చెప్పచ్చు, ఎందుకంటే ఇది బాగా విలేజ్ కదా. సో అన్నీ దొరుకుతాయా లేదా అని చాలా భయపడ్డా, ఎందుకంటే అన్నీ ఉండవు. పూజ సామాన్లు దొరకడం అయితే మరీ కష్టం అసలు మా ఊర్లోని. సో ఇక్కడ బట్ మా వారు కాల్ చేసి చెప్పారు, ముందు రోజు ఇక్కడ స్టాల్స్ పెట్టారు కొన్ని, అన్నీ దొరుకుతున్నాయి పర్లేదంటే కొంచెం కంగారు పడద్దంటే నేను కొంచెం అప్పుడు ధైర్యంగా ఉన్నా. సో ఇంకా నైట్ ముందు రోజు, రేపు వినాయక చవితి అంటే ముందు రోజు నైట్ నైన్ థర్టీకి ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక అప్పుడైతే వెళ్ళి అన్నీ కొన్నాను. సో మా హస్బెండ్కి అవన్నీ కొనడం రాదు మాట, పూజ సామాన్లు అవన్నీ కూడాని. బట్ నాకు రాదు, ఆఫ్టర్ మ్యారేజ్ అవన్నీ నేర్చుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఇద్దరు ఎవరికొకరికైనా రావాలి, ఆయనకి నాకు ఇద్దరికి రాకపోతే కష్టం కదా. సో నేను చాలా వరకు నేర్చుకున్నాను. ఇంక ఇదిగోండి మామిడాకులు, అరిటాకులు, కొబ్బరికాయలు ఇవన్నీ అయితే దండిగా దొరుకుతుంది, ఎందుకంటే ఇక్కడ ఉండేవే ఆకులు, అరిటాకులు, అరటి చెట్లు, మామిడి చెట్లు కాబట్టి వాటి విషయంలో ప్రాబ్లం లేదు. సో పత్రి, ఫ్రూట్స్, ఇంకా నెక్స్ట్ పువ్వులు ఇవన్నీ కూడా ఫుల్గా కొనేసాను అనమాట. సో అవన్నీ కూడా వాష్ చేయాలండి. నేను ముందు రోజు నైటే ఫ్రూట్స్తో సహా పాలి, నెక్స్ట్ ఏమంటారు అరిటాకులు, తమలపాకులు బయట నుంచి తెచ్చి దేవుడికి పెట్టే ప్రతి ఐటెం కూడా శుభ్రంగా కడిగే పెట్టాలి అది మాట. ఎందుకంటే కొబ్బరికాయలైనా అటుప ఏవైనా అవి కింద పడిపోతూ ఉంటాయి కదా, సో అందుకని అలా పడిని పెట్టకూడదు, కడిగి పెడతాము. సో ఇది మార్నింగ్ ఇంకా లేచాను, ప్రసాదాలు అవన్నీ చేశాను, డెకరేషన్ కూడా ఎర్లీ మార్నింగే చేశాను. సో ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేసి వంటలు చేసి ఇంకా రెడీ అవడానికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇది చాలా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి దగ్గర పెట్టిన శారీ మాట. ఇది మంగళగిరి ఆ సాఫ్ట్ టిష్యూ పట్టు శారీ మాట. సో లావెండర్ కలర్ తీసుకున్నాను. నేను చెప్పాను కదా ఈ మధ్య ఎక్కువగా లావెండర్ అండ్ పర్పులే ట్రై చేస్తున్నానని చెప్పి. సో దీనికి ఇలా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో వర్క్ అదంతా కూడా not interested. So but ఇలా బాగుంది సింపుల్గా. ఇంకా దాని మీద green colour pearl set and బుట్టలు అవే పెట్టుకున్నాను సింపుల్గా. ఇంకెందుకంటే ఎక్కువ రెడీ అవ్వడం, మేకప్ అవ్వడం అట్ల మీద శ్రద్ధ పడితే పూజకి లేట్ అయిపోతుంది. సో ఇంకా పూజ దగ్గరికి వచ్చేసాను, అన్నీ సర్ది పెట్టినా ఇంకా మా వారు నాకు చెప్తున్నారన్నమాట, అది పెట్టావా, ఇది పెట్టావా, అది చేయలేదా, ఇది చేయలేదని చెప్పి. ఎందుకంటే వినాయక చవితి ఆయన పక్కన కూర్చుంటారు ఖచ్చితంగా. సో బుక్ అదంతా కూడా ఆయన చదువుతూ నా చేత పూజ చేయిస్తూ ఉంటారన్నమాట. సో అందుకే ఈ పండగ టైంలో మా వారు కొంచెం పూజ విషయంలో స్ట్రిక్ట్గానే ఉంటారు. సో నేనేమి మిస్ కొట్టను, బట్ అయినా సరే ఒక్కొక్కటి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు బ్యాక్ సైడ్ నుంచి. సో ఫైనల్గా మా పూజ అయితే ఇది. నేను వినాయక చవితికి త్రీ డేస్ పెట్టుకుంటాం, సేమ్ వరలక్ష్మి వ్రతంలాగే వినాయకుడిని త్రీ డేస్ పెట్టుకుని థర్డ్ డే నాడు కలుపుతాము, అది కదుపుతాము. నెక్స్ట్ కలసం కూడా పెడతామండి. చాలామంది కలసం పెడతారా అని చెప్పేసి అడుగుతారు వినాయక చవితికి, బట్ కలసం పెడతాము. ఎందుకంటే ఏ పూజ వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతమైన, వరలక్ష్మి వ్రతమైన, వినాయక చవితి అని ఖచ్చితంగా కలసం ఉంటుంది, కలసం పెట్టాలి. సో అది ఏ పండగకి ఆనవాళ్ళు లేని వాళ్ళు ఓకే, బట్ వినాయక చవితి అసలు చాలామంది పెట్టరు, బట్ మేమైతే పెడతాం. సో మా అమ్మగారు మా దగ్గర నుంచి అలా అలవాటు అయిపోయింది. మీకు సింపుల్గా చెప్పాలంటే వినాయక చవితి వ్రత కథ బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో కూడా ముందు కలస పూజ ఉంటుంది. సో చెక్ చేయండి లేదంటే. సో అది.
అండ్ మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఏ పండగ అయినా ఏ పూజ అయినా మనకు ఒక స్టైల్, మనకు ఒక ట్రెడిషన్ ఉంటుంది. ఫస్ట్ నుంచి మనం ఏది ఎలా చేస్తున్నామో ఎలా ఫాలో అవుతున్నామో అది కంటిన్యూ చేస్తే బెస్ట్ అండి. ఇప్పుడు కొత్తగా వరలక్ష్మి వ్రతం అంటే డెకరేషన్లు, రీల్స్లు, వీడియోలు, తాంబూలాలు అనే అదొక ఫంక్షన్ లాగా అయిపోయింది. ఇంకా వినాయక చవితి అయితే ధోతి స్టైల్ అని లేదా మరాఠీ స్టైల్లోని ఎవరి స్టైల్ వాళ్ళది, మన ట్రెడిషన్ మనం తెలుగు వాళ్ళు ఫస్ట్ నుంచి ఎలా చేస్తున్నామో అలా చేస్తేనే బెస్ట్. ఏ పూజ పండగ అయినా సరే మనం శుభ్రంగా నీట్గా అండ్ క్లీన్గా అలాగే నిష్టగా చేస్తే ఫలితం ఉంటుంది తప్ప వాళ్ళని వీళ్ళని చూస్తే కాదండి. సో తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారని చెప్తున్నా. నచ్చితే లైక్ చేయండి.